భారతదేశంలో అవినీతి ఎలా ఉంది, ప్రపంచవ్యాప్తంగా అవినీతి ఎలా ఉంది అని ఒక ట్రాన్స్పరెన్సీని చెప్పే ఒక సంస్థ రీసెర్చ్ చేసి ఏం చెప్తుందంటే, భారతదేశంలో అవినీతి కొంత తగ్గింది అని. అది ఎంత అంటే, ఇంతకుముందు 96 పొజిషన్లో ఉండేది, ఇప్పుడు 91కి వచ్చింది. అంటే కొంతవరకు అవినీతి ఇండియాలో తగ్గింది అని చెప్తా ఉంది. అలాగే అమెరికా 1% పెరిగింది అవినీతి పోయిన సంవత్సరంతో పోలిస్తే అని చెప్తా ఉంది. అలాగే వచ్చేసి అసలు అవినీతి చాలా తక్కువ ఉన్న దేశాలు తీసుకుంటే డెన్మార్క్ ఉంది, ఫిన్లాండ్ ఉంది, సింగపూర్ ఉంది. ఇక్కడ అవినీతి చాలా తక్కువ ఉంది అని చెప్తా ఉంది. అలాగే ఇక పాకిస్తాన్ లాంటి దేశాల గురించి అవినీతి ఎంత ఘోరంగా ఉంటుందో చెప్పకూడదు. సూడాన్ లాంటి సంస్థలు అయితే అట్టడుగును ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అవినీతికి సంబంధించి. మరి భారతదేశంలో ప్రజలు ఇక్కడ అవినీతి తగ్గిందనుకుంటున్నారా, అవినీతి తగ్గలేదనుకుంటున్నారా, ఏమని ఫీల్ అవుతున్నారో ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. సంస్థలు చెప్తా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసినప్పుడైతే తగ్గింది అని పేపర్లలో చదివి చాలా ఆనందపడుతున్నాం. కాకపోతే నిజంగా తగ్గిందా అవినీతి అనేది ప్రజలు మనస్ఫూర్తిగా చెప్పాల్సిన అవసరం ఉంది. సరే, సంస్థలు ఏవో కూడా చెప్తా ఉంటాయి, మరి వీళ్ళు ఏం చెప్తారో వేచి చూద్దాం. Thank you very much.